ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ఒక చాలా పెద్ద శుభ సందేశం అందబోతుంది. అవును స్నేహితులారా, ఈ శుభవార్త విని మీరు ఆశ్చర్యపోతారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో ఏం జరుగుతుందో మీ కళ్ళతో మీరు చూడండి. మీ జీవితంలో మొదటిసారిగా పెద్ద శుభ సందేశం అందబోతుంది. అవును, ఈ వార్త విని మీ కళ్ళను మీరే నమ్మలేరు. భగవంతుడి సంకేతాలను అర్థం చేసుకోండి. అసలు భగవంతుడు మీకోసం పంపిన ఆ శుభవార్త ఏమిటి? రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు చాలా పెద్ద గుడ్ న్యూస్ అందబోతుంది. అసలు ఆ పెద్ద శుభవార్త ఏమిటి? దేవతల దేవుడు భగవాన్ భోలేనాథుడు మరియు న్యాయదేవుడు భగవాన్ శనిదేవుడు మీపై ఎందుకు ఇంత దయ చూపుతున్నారు? మీ ప్రతి కష్టాన్ని ఎందుకు దూరం చేయబోతున్నారు? మీకోసం పంపిన ఆ సందేశం ఉన్న పెద్ద శుభవార్త ఏమిటి? రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ఎలాంటి పెద్ద శుభవార్త లభించబోతుంది? ఈ విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకోండి. మరియు స్నేహితులారా, అందుకే మీరు మీ విలువైన సమయం నుండి కొద్ది సమయాన్ని కేటాయించి ఈ వీడియోను పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది, కానీ శుభవార్త పెద్దది. రాబోయే ఇరవై నాలుగు గంటల సమయం ఏమి సాధారణమైనది కాదు. ఈ సమయంలో మీరు చాలా పెద్ద అభివృద్ధి సాధిస్తారు, చాలా పెద్ద విజయాలు అందుకుంటారు. మీకోసం ఇంత లాభదాయకమైన వీడియో తీసుకొచ్చాను. శుభవార్త విని మీరు ఆశ్చర్యపోతారు. మరి స్నేహితులారా, ఈ వీడియోని చివరి వరకు చూడండి. కానీ ముందుగా మా ఛానల్ ని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్, జై శివ శంభో అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా భగవాన్ శివ శంభో ఆశీస్సులతో రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు చాలా పెద్ద శుభవార్త, చాలా మంచి శుభ సమాచారం లభిస్తుంది. మరి చూడండి స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో మిగతా అన్నిటికంటే భిన్నంగా అత్యంత ముఖ్యమైనదిగా ఉండబోతుంది. అందుకే వీడియోను మధ్యలో అసంపూర్తిగా వదిలేయవద్దు, లేదంటే మీకు చాలా పెద్ద నష్టం జరగవచ్చు. మరియు ఈ శుభవార్త కూడా మీ చేజారిపోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన భవిష్యవాణిని ఈ వీడియోలో మనం చెప్తున్నాం. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అదృష్టం అల్లకల్లోలం సృష్టించబోతుంది. ఇంత పెద్ద శుభ సమాచారం మీకు లభిస్తుంది. స్నేహితులారా, నేను ముందే చెప్పాను కదా, భగవంతుడి ఇంట్లో ఒక్కోసారి ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం జరగదు. మీరు కొద్దిగా ధైర్యం ఉంచాలి. మీరు ఏదైనా కోరుకుంటే అదే జరుగుతుంది. మీరు ఎలా కోరుకుంటే అలాగే జరుగుతుంది. కొద్దిగా వేచి చూడండి. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జాతకం చాలా పెద్ద మార్పులు జరుగుతాయి. మరి మీ అదృష్టం కలకలం సృష్టిస్తుంది. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు అవకాశాలే అవకాశాలు రాబోతున్నాయి. మీ జాతకంలో గురు పుష్య అమృత యోగం, కార్యసిద్ధి యోగం, సర్వర్థ సిద్ధి యోగం, రాజయోగం, ధ్యాన యోగం వంటి అనేక పెద్ద శుభయోగాలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల ఇది ఇప్పటి వరకు ఉన్న వాటిలోకెల్లా అత్యంత ముఖ్యమైన మరియు అదృష్టవంతమైన సమయంగా నిరూపించబడుతుంది. మరి స్నేహితులారా, భగవాన్ భోలేనాథుడు ఆశీస్సులతో ఇది మీ జీవితంలో అంతా మారిపోవడానికి మీరు మీ కళ్లతో చూసే సమయం. మీరు మీ జీవితంలో రోజు రోజుకు అభివృద్ధి చెందడానికి మీరే చూస్తారు. మీ అదృష్టం ఉదయించడం మరియు అదే సమయంలో మీ కోరికలన్నీ నెరవేరడం జరుగుతుంది. ఎందుకంటే ఒక దైవిక శక్తి ఇప్పుడు మీకు లభించబోతుంది. దేవతల దేవుడు భగవాన్ మహాదేవ్ మీకు నీడలా వెంట తిరుగుతున్నాడు. ఇకపై మీరు భయపడవలసిన, ఆందోళన చెందవలసిన, చింతించవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు మీ కోరికలన్నిటినీ దేవతల దేవుడు మహాదేవుడు పూర్తి చేయబోతున్నారు. స్నేహితులారా, మీ జీవితంలో జరుగుతున్న దుఃఖాలు, బాధలన్నిటి నుండి ఇప్పుడు మీకు విముక్తి లభించబోతుంది. అన్ని కష్టాల నుండి నివారణ లభించబోతుంది. అవును స్నేహితులారా, మంచి జీవితం జీవించడానికి రెండు మార్గాలుంటాయి. ఒకటి, మీకు ఇష్టమైన దానిని సాధించడం, లేదా రెండు, మీకు లభించిన దానిని ప్రేమించడం నేర్చుకోవడం. జీవితంలో ఎప్పుడు ఏడుస్తూ ఉండే వ్యక్తి ఎప్పుడు విజయం సాధించలేడు. సమయానికి ముందు మరియు అదృష్టం కంటే ఎక్కువ ఎవరికి ఏమీ లభించదు అంటారు. మీకు ఎంత లభించిందో అదే మీ అదృష్టంలో ఉంది. మీ అదృష్టంలో ఉన్నది ఏదో ఒక రూపంలో భగవంతుడు మీకు ఇస్తారు. ఒకవేళ ఇంకా లభించకపోతే కొద్దిగా ఆలస్యం అవుతుంది, కానీ తప్పకుండా లభిస్తుంది. మీపై మీరు నమ్మకం ఉంచండి. మీపై భగవంతుడిపై నమ్మకం ఉంచండి. పరమాత్మను స్మరించండి మరియు మీ సర్వస్వాన్ని పరమాత్మపై వదిలేయండి. అప్పుడు చూడండి, మీ జీవితం సంతోషంగా మారుతుంది. అవును స్నేహితులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏమిటి అంటే మీకు ఎక్కడెక్కడి నుండి విజయాలు లభిస్తాయి, ఏ విషయాల నుండి పెద్ద శుభవార్తలు లభిస్తాయి, ఏ విధంగా ధన ప్రాప్తి కలుగుతుంది, అన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. అందుకే ఈ వీడియోను తప్పకుండా చూడండి. మహాదేవుడు మీకోసం చాలా మంచి సువర్ణ అవకాశాలు తీసుకొచ్చారు. మరియు న్యాయదేవుడు శనిదేవుడు కూడా మీపై దయ చూపారు. ఒకేసారి ఇద్దరు పెద్ద దేవతలు ఎవరిపై దయ చూపితే ఇక ఎవరికి భయపడవలసిన అవసరమే లేదు. అవును, రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఒకేసారి ఇద్దరు పెద్ద దేవి దేవతల ఆశీస్సులు లభించి చమత్కారం జరుగుతుంది. ఒకవైపు మీకు మీ అదృష్టం తోడు లభిస్తుంది, ఇంకోవైపు ఈశ్వరుడి సహకారం కూడా లభిస్తుంది. అవును, రెండు వైపులా మీకు శుభవార్తే. ఇకపై మీ రెండు చేతుల్లోనూ విజయపు లడ్డూలుంటాయి. అందుకే మేము చెప్తున్నాము, ఇకపై మీకు అవకాశాలే అవకాశాలుంటాయి. స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియోలో మేము చెప్పబోయే విషయాలన్నీ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయి. ఎందుకంటే జాతకంలో రాసినది ఎప్పుడు మారదు. ఎవరైనా ఏదైనా చేయనివ్వండి, ఎంత ప్రయత్నించినా ఈ పెద్ద సంఘటన మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, ఈ సంఘటన వల్ల మీకు లాభమా లేదా నష్టమా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. దానిని తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. ఈ రోజు ఈ వీడియో మీకు లాభమే ఉంటుంది. అవును, కానీ మేము చెప్పే విషయాలన్నిటినీ మీరు చెవి పెట్టి శ్రద్ధగా వినాలి, అర్థం చేసుకోవాలి. స్నేహితులారా, మహాదేవుడు ఆశీస్సులతో మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యింది. అవును, జరగాల్సింది జరిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఎంత బాధ అనుభవించాలో అంత అనుభవించారు. ఇప్పుడు మీరు సంతోషంగా ఉండండి. మరియు భోలేనాథుడు ఆశీస్సులు ఏమేమి రాసి ఉంది, మీకు ఏమేమి లభించబోతుంది, అది ఎలా లభిస్తుంది, దానికోసం మీరు ఏ విషయాలను గమనించాలి, ఏ జాగ్రత్తలు పాటించాలి మరియు ఏవి పరిహారం చేయాలి, ఈ అన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా చర్చిస్తున్నాం. అందుకే నా ప్రియమైన స్నేహితులారా, మీరు ఈ వీడియోను అస్సలు మిస్ చేయకండి. ఈ మొత్తం వీడియో మీ గ్రహ గోచారంపై ఆధారపడి ఉంటుంది. మీ సమాచారం కోసం చెప్తున్నాము. భోలేనాథుడు ఆశీస్సులతో ఇప్పుడు మీకు మీ అంచనా కంటే ఎక్కువ లభించబోతుంది. అవును, మీ అంచనాలను మించి మీ జీవితంలో లాభం కలగబోతుంది. దేనిపై మీరు ఆశ పూర్తిగా వదులుకున్నారు అక్కడ నుండి కూడా ధనలాభం ఉంటుంది మరియు విజయం లభిస్తుంది. ఎందుకంటే భోలేనాథుడి ఆశీస్సులతో ఇప్పుడు మీకు అన్ని లభించబోతున్నాయి. ఎందుకంటే మీ జాతకంలో రాజయోగం ఏర్పడింది. అన్ని చోట్ల మీకు అదృష్టం పట్టబోతుంది. మీకు అతిపెద్ద శుభవార్త ఏమిటి అంటే మీరు ఈ భూమిపై రాజ్యం చేయడానికి జన్మించారు. చిన్న చిన్న పనులు చేయడానికి మీరు ఈ భూమిపైకి రాలేదు. ఎందుకంటే మీరు మీ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నారో, ఎంత బాధలు పడుతున్నారో ఇవన్నీ సంకేతాలు. ఇవి మీరు మీ జీవితంలో ఎంత ముందుకు వెళ్తున్నారో తెలియజేస్తాయి. మీరు మీ జీవితంలో చాలా కష్టాలు పడుతున్నారని నాకు తెలుసు. మరి మీ జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త సమస్య, కొత్త ఇబ్బంది వస్తూనే ఉంటుందని కూడా చూశాం. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా మీ జీవితంలో నడుస్తున్నాయి. మరియు ఈ సమస్యల నుండి మీరు బయటపడలేకపోతున్నారు. వాటి నుండి బయటపడడానికి మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ బయటపడలేకపోతున్నారు. ఎందుకంటే మీ ప్రయత్నం విఫలమవుతుంది. మీ ప్రయత్నాలన్నీ వృధా పోతున్నాయి. చూడండి స్నేహితులారా, ఒక మనిషికి అదృష్టం చెడుగా ఉన్నప్పుడు అన్ని చోట్ల నుండి నిందలు వినాల్సి వస్తుంది. చేసిన పనులు కూడా చెడిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో గుండె, మెదడు రెండింటిని శాంతంగా ఉంచాలి మరియు చాలా ప్రశాంతమైన మనసుతో పనిచేయాలి. సరే స్నేహితులారా, ముందుగా మీ సమాచారం కోసం చెప్తున్నాము. గ్రహ నక్షత్రాల కదలికల ప్రకారం ఈ రోజు ఈ వీడియో తయారు చేయబడింది. అందుకే వీడియోని పూర్తిగా చూడండి. మేము మీకు చెప్పాలనుకుంటున్నాం, ఈ సమయంలో గ్రహాల స్థితి పూర్తిగా మీకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు దీని నుండి పూర్తిగా లాభం పొందండి. కానీ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ సమయంలో ఏ విషయాన్ని కూడా మీ స్నేహితులతో లేదా చుట్టుప్రక్కల పొరుగు వారితో పంచుకోవద్దు. లేదంటే వారు మీ బలహీనతను ఉపయోగించుకోవచ్చు. గతంలో మీకు చాలాసార్లు అలా జరిగింది. అందుకే ఇప్పుడు నేను మిమ్మల్ని అప్రమత్తం చేస్తున్నాను. ఎందుకంటే మీ అదృష్ట నక్షత్రాలు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు మోసం జరిగే అవకాశం ఉందని సూచిస్తున్నాయి. ప్రయాణం చేస్తుంటే ప్రయాణ సమయంలో మీరు పూర్తిగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ సామాన్లు మీరే చూసుకోవడం మీరు మీకు చాలా మంచిది. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు ఒక పరిహారం కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, ఒక వైపు నుండి డబ్బు వస్తే మరొక వైపు నుండి వెళ్ళిపోతుందో, అంటే డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే అటువంటి వారు ప్రతిరోజు తమ ఇంట్లో గంధపు ధూపం లేదా అగరబత్తిని తప్పకుండా వెలిగించండి. గంధపు సువాసనతో ఇంటిలో నకారాత్మక శక్తి దూరమవుతుంది మరియు ఇంట్లో ఎల్లప్పుడూ ధనదేవత లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ప్రతిరోజు ఏదైనా చారిటబుల్ ఆసుపత్రిలో మందులు లేదా ధనాన్ని తప్పకుండా దానం చేయండి. దీనివల్ల కూడా భగవంతుడు ప్రసన్నుడై శుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి మీరు తప్పకుండా చేయండి. ఎందుకంటే పైనున్న భగవంతుడి నుండి పెద్ద ఆదేశం వచ్చింది. మరి స్నేహితులారా, మీ సమాచారం కోసం చెప్తున్నాము, రాబోయే ఇరవై నాలుగు గంటలలో రెండు పెద్ద మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే గ్రహాల రాజు సూర్య భగవానుడు ఆశీస్సులతో రెండు పెద్ద అదృష్టాలు లభించబోతున్నాయి. ఈ రెండు శుభవార్తలు డబ్బుకు సంబంధించినవి. రాబోయే ఇరవై నాలుగు గంటల సమయం మీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతుంది. రేపు సూర్యోదయం కంటే ముందే సూర్యదేవుడు ఆశీస్సులు మీ అదృష్టం ఉదయిస్తాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు సూర్య భగవానుడి ఆశీస్సులతో చాలా మంచి అదృష్టవంతమైన సమయం మీ జీవితంలోకి రాబోతుంది మరియు మీ అభివృద్ధికి యోగాలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే మీ జాతకంలో ఐదు పెద్ద అత్యంత శుభయోగాలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల మీకు లాభమే లాభం ఉంటుంది. ఈ బ్రహ్మాండంలోని అతిపెద్ద దేవుడు ఎవరినైతే గ్రహాల రాజుగా భావిస్తారో ఆయనే మీపై దయ చూపారు. భగవాన్ సూర్యదేవుడు ప్రసన్నం చేసుకోవడానికి మరియు వారి దయ మరియు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండేలా చేసుకోవడానికి మీరేం చేయాలో తెలుసుకుందాం. మరియు స్నేహితులారా, సూర్య భగవానుడి ఆశీస్సులతో అపారమైన దయతో ఇప్పుడు మీకు అన్ని సౌకర్యాలు లభిస్తాయి. ఏ సౌకర్యాల కోసం మీ కళ్ళు తహతహలాడాయో, ఏ సౌకర్యాల కోసం మీరు రేయింబవలు ఆరాటపడ్డారో అన్ని సుఖాలన్నీ ఇప్పుడు మీకు నెమ్మదిగా లభించబోతున్నాయి. అవును, ఎందుకంటే భగవంతుడు ఇప్పుడు మేల్కొన్నారు. మీతో ఏమి మంచి జరుగుతుంది, ఏమి చెడు జరుగుతుంది, ఇవన్నీ పైనున్న వారు చూస్తారు. అందుకే ఎవరికి భయపడ్డా భయపడకపోయినా ఒక్కసారి మాత్రం పైనున్న భగవంతుడికి తప్పకుండా భయపడండి. ఎందుకంటే భగవంతుడు స్వయంగా అంటారు, ఓ మూర్ఖుడా, నువ్వు నీవు కోరుకున్నదే చేస్తావు కానీ నేను కోరుకున్నదే జరుగుతుంది. అందుకే నేను కోరుకున్నదే నువ్వు చెయ్యి, అప్పుడే చూడు నువ్వు కోరుకున్నదే జరుగుతుంది. ఈ మాట మీకు అర్థమైతే వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై సూర్యదేవా అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అన్ని రంగాలలో మార్పులు వస్తాయి. ఉద్యోగం, వ్యాపారం, విద్య, కెరియర్, ఉపాధి, మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా ఆ అన్ని రంగాలలో మీకు విజయం లభిస్తుంది. మరియు మీరు వేగంగా ముందుకు సాగుతారు. మీ జీవితంలో అభివృద్ధిని చూసి మీరు ఆనందంతో నాట్యం చేయడం మొదలు పెడతారు. అవును, ఎందుకంటే మీ సంతోషానికి అంతు ఉండదు. ఇంతటి శుభమంగళకరమైన సమయం ఉంటుంది. మరియు ఎవరైతే నిరుద్యోగ సమస్యతో పోరాడుతున్నారో, బాధపడుతున్నారో ఇప్పుడు వారికి ఆ సమస్య నుండి విముక్తి లభిస్తుంది సూర్య భగవానుడి ఆశీస్సులతో. చూడండి స్నేహితులారా, సమయం మనిషిని విజయవంతం చేయదు. సమయాన్ని సరైన రీతిలో వినియోగించడం మాత్రమే మనిషికి విజయవంతం చేస్తుంది. సమయం అందరికీ సమానంగా లభించదు. అదే ఇరవై నాలుగు గంటల సమయం అందరికీ లభిస్తుంది. కానీ కొంతమంది ఆ సమయాన్ని బంగారంలా చేసుకుంటారు, మరి కొందరు ఆ సమయాన్ని రేయింబవలు నిద్రపోవడంలోనే గడుపుతారు. ఒకరోజు అందరికీ సమయం వస్తుంది. కొందరు కష్టపడి మెరుగుపడతారు, మరి కొందరు నిరాశపడి చెల్లా చెదురవుతారు. క్యాలెండర్ ఎప్పుడు తేదీని మారుస్తుంది, కానీ ఒకరోజు అలాంటి తేదీ వస్తుంది, అది క్యాలెండర్ నే మార్చేస్తుంది. అందుకే సహనం ఉంచండి. ప్రతి ఒక్కరి సమయం వస్తుంది. కష్టపడడం మాత్రం ఆపకండి. ఎందుకంటే కష్టపడే వారికి భగవంతుడు ఎప్పుడు అండగా ఉంటాడు. భగవంతుడు అంటాడు, నువ్వు కేవలం కష్టపడుతూ ఉండు, ఫలం గురించి చింత నాపై వదిలిపెట్టు, నేను అందరి లెక్కలు చూస్తాను, మరి సమయం వచ్చినప్పుడు అందరి కర్మ ఫలాన్ని ఇస్తాను. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు మీ కర్మ ఫలం లభించబోతుంది. అవును, ఎందుకంటే పరమాత్మ స్వయంగా మీ ఇంటికి రాబోతున్నారు. అవును స్నేహితులారా, మరియు ఏదో ఒక రూపంలో మీకు మీ కష్టానికి తగిన ఫలం లభించే తీరుతుంది. చూడండి స్నేహితులారా, నా మాటలను శ్రద్ధగా వినండి. ఇక్కడ నేను మీకు ఒక పరిహారం చెప్పబోతున్నాను. ఒకవేళ మీ అదృష్టం మీకు తోడు ఇవ్వకపోతే, పనులలో కూడా మీకు విజయం లభించకపోతే, కష్టం ఎక్కువ మరియు ఫలితం తక్కువ అనే పరిస్థితి ఉంటే ఈ ఉపాయాన్ని మీరు తప్పకుండా చేయాలి. ఎందుకంటే ఈ ఉపాయం చేయడం వల్ల అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి, నిద్రపోతున్న అదృష్టం మేల్కొంటుంది, ధనలాభానికి అన్ని మార్గాలు తెరుచుకుంటాయి, జీవితంలో సుఖశాంతికి నివాసం ఏర్పడుతుంది. అయితే ఆ ఉపాయం ఏమిటి? మీ అదృష్టాన్ని ప్రకాశింపజేయడానికి ప్రతిరోజు శ్రీ సూక్తం పఠించండి. శాస్త్రాల్లో ఐశ్వర్యం మరియు శ్రేయస్సు యొక్క దేవత లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ సూక్తం పఠించాలని చెప్పబడింది. దీనివల్ల లక్ష్మీమాత ప్రసన్నురాలై ధన మార్గాన్ని తెరుస్తుంది, మరి జీవితంలో సుఖశాంతి నివాసం ఉంటుంది. అదే విధంగా ఎప్పుడు ఏ మహిళలను కూడా అగౌరవపరచవద్దు, లేదంటే దీనికి విపరీతమైన ఫలితాలు మీకు చూడవలసి రావచ్చు. మీ ఇంట్లో స్త్రీ ఎంత సంతోషంగా ఉంటే ఇంట్లో అంత సుఖశాంతి ఉంటుంది మరియు అన్ని విషయాల్లో అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. అందుకే మీ ఇంటి స్త్రీని ఎప్పుడు సంతోషంగా ఉంచండి, వారి అన్ని విషయాలపై శ్రద్ధ వహించండి. ఏ ఇళ్లలో అయితే ఉదయం సాయంత్రం పోట్లాట్లు, గొడవలు, కలహాలు ఎప్పుడు ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివాసం ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాలపై కూడా శ్రద్ధ వహించండి. మీ ఇంట్లో అలాంటివి జరగడం లేదు కదా, ఒకవేళ జరుగుతుంటే మీరు మార్పు చేసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. ఎందుకంటే మీరు మీ జీవితంలో కష్టపడడంలో ఏ లోపం ఉంచలేదు, మీరు పూర్తిగా కష్టపడుతున్నారు. ఎందుకంటే మీరు ఒక కష్టపడే వ్యక్తి కాబట్టి. మరి స్నేహితులారా చూడండి, ఒకసారి ఇనుము మరియు బంగారం స్నేహం చేసుకున్నాయి. ఆ ఇద్దరి మధ్య మాటలు నడుస్తున్నప్పుడు బంగారం ఇనుముతో అంది, ఎందుకు సోదరా, నిన్ను తయారు చేసేటప్పుడు, నీకు ఆకారం ఇచ్చేటప్పుడు నీ నుండి చాలా శబ్దం వస్తుంది, కానీ నన్ను తయారు చేసేటప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉంటాను మరియు మరియు తయారైపోతాను, నా నుండి ఎలాంటి శబ్దం రాదు అని. అప్పుడు ఇనుము ఇచ్చిన సమాధానం విని మీరు ఆశ్చర్యపోతారు. ఇనుము బంగారంతో చాలా అద్భుతమైన సమాధానం ఇచ్చింది. ఇనుము అంది, ఓ బంగారం, నిన్ను తయారు చేసేటప్పుడు ఏ సుత్తితో అయితే నిన్ను కొడతారో ఆ సుత్తి ఇనుముది కాదు, కానీ నన్ను తయారు చేసేటప్పుడు ఏ సుత్తితో అయితే నన్ను కొడతారో ఆ సుత్తి కూడా ఇనుముదే. స్నేహితులారా, దీని అర్థం ఏమిటంటే ఆప్తులు తమ వారికి నష్టం కలిగించడం మొదలు పెడితే, తమ వారే తమను కొట్టడం మొదలు పెడితే ఆ దెబ్బే ఎక్కువగా తగులుతుంది, అందుకే ఎక్కువ బాధ కలుగుతుంది. అందుకే అంటారు, పోరాటం బంధువులతో అయితే ఓటమిని అంగీకరించాలి, మరి పోరాటం తనతో తాను అయితే ఏ పరిస్థితుల్లోనూ ఓటమిని అంగీకరించకూడదు. నా ప్రియమైన స్నేహితులారా, మీకు ఇలా ఒకసారి కాదు చాలా సార్లు జరిగింది. ఎవరిపై మీరు కళ్ళు మూసుకొని అత్యంత ఎక్కువగా నమ్మకం ఉంచారో వారే ముందుగా మీ నమ్మకాన్ని చెడగొట్టి మీకు మోసం చేశారు. కాబట్టి రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు మీరు మీ ఆప్తుల నుండి చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. అవును, ఎందుకంటే మీ సొంత వారే మీ నమ్మకాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, మరి మీకు మోసం చేయవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మీరు మౌనంగా ఉంటే దానిని తప్పుగా అర్థం చేసుకుంటారు మరియు ప్రశ్నిస్తారు. ఎవరికి మీపై తప్పుడు అభిప్రాయం ఏర్పరచుకునే అవకాశం ఇవ్వకపోవడం మంచిది.
మరి స్నేహితులారా, బహుశా మీరు భరించగలిగిన దానికంటే ఎక్కువ ప్రస్తుతం మీ వద్ద ఉండవచ్చు. మీ వద్ద చాలా పని ఉండడంతో పాటు చాలా వ్యవహారాలు కూడా ఉన్నాయి. దీనివల్ల మీరు మీ పనిలో సమస్యకు గురి కావాల్సి రావచ్చు. ఇది భవిష్యత్తులో మీకు చాలా ఇబ్బంది కలిగించవచ్చు. మీ భాగస్వామితో నిజాయితీగా ఉండండి మరియు మీ వద్ద ఉన్న దానితో సంతృప్తి చెందండి. ఇది మీ సహోద్యోగులకు ఉత్సాహపరచడానికి సమయం. మీరు ఏదైనా కష్టమైన పనికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో మీ జూనియర్లు లేదా మీ కంటే కింది స్థాయి సహోద్యోగులు మీకు మద్దతు ఇస్తారు. మరి మీ నిజమైన మద్దతుదారులు ఉంటారు. అందుకే వారిని సంతోషంగా ఉంచండి. ఎవరైతే తమ కార్యాలయంలో ముఖ్యమైన స్థానంలో లేదా ఉన్నత పదవిలో ఉన్నారో అలాంటి వారికి ఈ రోజు మెరుగైన కెరీర్ అవకాశాలు రావచ్చు. ఇది మీకు మెరుగైన భవిష్యత్తు అవకాశాలు తీసుకొస్తుంది. ఇది మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఒక కుటుంబ వ్యక్తి. కుటుంబ విలువలే మీ విజయాలకి మూలం. ఈ రోజు శుభారంభం కూడా మీ ఇంటి నుండే అవుతుంది మరియు మీకు కొత్త విజయాలు అందిస్తుంది. ఈ రోజు మీ ప్రత్యేక లయలో ఉన్నారు. ఈ రోజు సార్థకమవుతుంది. కష్ట సమయంలో కూడా మీ చిరునవ్వు మరియు ధైర్యాన్ని కొనసాగించండి. మీ సానుకూల దృష్టి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేక స్థానానికి తీసుకెళ్తుంది. ఈ రోజు మీరు ఏదైనా సామాజిక వివాదంలో చిక్కుకుంటారు. ఇటువంటి పరిస్థితుల వల్ల మీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది మరియు దాని చెడు ప్రభావం మీ ఆరోగ్యంపై కూడా పడుతుంది. దీనికి ఉత్తమ పరిష్కారం అలాంటి పరిస్థితుల నుండి దూరంగా ఉండడమే. మరి మీ ఇంట్లో ఎవరైతే మత్తు పదార్థాలు సేవిస్తున్నారో లేదా మీ మాట వినకుండా తప్పుడు పనుల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారో, మీ ఇంట్లో అలాంటి సభ్యులు ఉంటే అటువంటి వారిపై ఈ శక్తి తన చమత్కారాన్ని చూపుతుంది. అప్పుడు వారు కూడా సరైన మార్గంలోకి వస్తారు. స్నేహితులారా, మీకు తెలిసిందే, మీరు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఈ సమయంలో మీ జీవితంలో ఏదో ఒక విషయం గురించి చింత కొనసాగింది. నిజానికి మీ మనసులో ఎప్పుడు చింతలు ఉంటూనే ఉన్నాయి. మీ జీవితంలో ఒక సమస్య ముగిస్తే మరో సమస్య వచ్చి చేరుతుంది. మీరు మీ జీవితంలో చాలా పోరాటం చేశారు. చిన్న వయసు నుండే మీరు పోరాటం చేయడం ప్రారంభించారని చెప్పవచ్చు. ఇప్పటికీ మీరు మీ జీవితంలో పోరాటం చేయవలసి వస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏమిటంటే మీ పోరాటాలకు ఇప్పుడు మీకు మీ కష్టానికి ఫలం లభించబోతుంది. ఇది మీ సమయం. ఎవరైతే మీకు మోసం చేశారో, ఎవరి వల్ల మీ మనసు చాలా బాధపడిందో వారి సమయం ఇప్పుడు చెడుగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీలాంటి అమాయక నిజాయితీ గల వ్యక్తి మనసును బాధ పెట్టి ఎవరైనా ఎలా సంతోషంగా ఉండగలరు? స్నేహితులారా, గతంలో మీకు డబ్బు విషయంలో కూడా పెద్ద కుంభకోణం జరిగింది. మీకెంతో దగ్గరి వారు మీ డబ్బును తారుమారు చేశారు. దీని వల్ల కూడా మీకు ధనపరంగా కూడా చాలా నష్టం జరిగింది. ఇప్పుడు వారి జీవితంలో కూడా అలాంటిదే జరగబోతుంది. అందరి సమయం ఎప్పటికైనా మారిపోతుంది అంటారు. స్నేహితులారా, ఇప్పుడు ఈ దేవీమాత మీ ఇంటికి వస్తారు మరియు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తారు. మీ జీవితం ధన్యమవుతుంది. మీరు కూడా ఇదే అంటారు, ధన్యవాదాలు మాత, నీ లీల అపారం. ఈ శక్తి మీ ప్రతి కోరికను నెరవేరుస్తుంది. ఈ సమయంలో మీరు ఎలాంటి పెద్ద కష్టంలో చిక్కుకున్నారో ఆ కష్టం చిన్నదైనా పెద్దదైనా దాని నుండి బయటపడాలని మీరు కోరుకుంటే అటువంటి పరిస్థితుల్లో ఈ శక్తి మిమ్మల్ని ఆ కష్టం నుండి బయటకు తీసుకొస్తుంది.
అయితే ఈ శక్తి ఎలా గుర్తించాలి మరియు ఈ సమయంలో ఏ తప్పులు చేయకుండా ఉండాలి అనే విషయాల గురించి కూడా చాలా వివరంగా మీకు సమాచారం ఇవ్వబోతున్నాము. మరి స్నేహితులారా, కానీ వీడియోలో ముందుకు వెళ్ళడానికి ముందు దుర్గామాత యొక్క ఎంతమంది నిజమైన భక్తులు ఈ వీడియోని చూస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. మరియు మీ నిజమైన మనసు మరియు హృదయభావంతో కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. దుర్గామాత కృపతో మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా జీవితంలో సంతోషం వస్తుంది, అందరి కోరికలు నెరవేరుతాయి. మరియు స్నేహితులారా, మీకు చెప్పబోయేది ఏమిటంటే ఈ సమయంలో ఈ శక్తి మీ ప్రతి కోరికను పూర్తి చేస్తుంది. ఈ సమయంలో మీరు ఏ కష్టంలో చిక్కుకున్నారో దాని నుండి బయటపడాలని కోరుకుంటే ఈ శక్తి మిమ్మల్ని కష్టం నుండి బయటికి తీసుకొస్తుంది. కాబట్టి ఈ శక్తిని ఎలా గుర్తించవచ్చో మరియు ఈ సమయంలో మీరు మీరు చేయకుండా ఉండవలసిన తప్పులు ఏమిటో తెలుసుకుందాం. స్నేహితులారా, ఈ సాయంత్రం మీ తలుపులు తట్టి ఎవరైతే మీ ఇంటికి వస్తారో ఈ సంఘటనను ఎవరు ఆపలేరు. కాబట్టి ఈ రోజు సాయంత్రం నుండి మీరు చాలా జాగ్రత్తగా మీ అడుగులను ముందుకు వేయాలి. అవును స్నేహితులారా, తెలియక ఏవైనా తప్పులు చేయవద్దు. దాని గురించి తర్వాత మీరు చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. మరియు ఈ సాయంత్రం సమయం నుండి ఈ సంఘటన మొదలవుతుంది. కాబట్టి మీరు మీ ఇంటి తలుపు తెరిచినప్పుడు మీకు ఏది కనిపిస్తుందో, ఏ విధమైన జీవి మీకు కనిపిస్తుందో స్నేహితులారా, అది ఈ శక్తియే అవుతుంది. అవును, ఈ శక్తి ఏదైనా ఆవు రూపంలో మీ ఇంటికి ముందుకు రావచ్చు, ఏదైనా కుక్క రూపంలో లేదా కాకి రూపంలో, ఏదైనా మనిషి రూపంలో రావచ్చు. దీని అర్థం ఏమిటంటే ఏదో ఒక రూపంలో మీకు శక్తి దర్శనం తప్పకుండా అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఆ జీవికి లేదా ఆ వ్యక్తులకు సహాయం చేయగలిగితే, మీరు వారికి తినడానికి తాగడానికి ఏదైనా ఇవ్వగలిగితే మీరు తప్పకుండా ఇవ్వండి. ఈ సమయంలో మీరు తలుపులు తెరిచినప్పుడు ఏ జీవిని కూడా అశ్రద్ధ చేయవద్దు. అవును స్నేహితులారా, మరి మీరు ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు కూడా మీరు దేవి మాతకు ప్రార్థన చేసి మీ కోరికను తప్పకుండా కోరుకోండి. మరియు తెలియక చేసిన తప్పులకు క్షమాపణ అడగండి. ఎందుకంటే మనిషి తన జీవితంలో తెలిసి తెలియక తప్పకుండా తప్పులు చేస్తాడు. అందువల్ల మీ ముందు ఆవు వచ్చినా, కుక్క వచ్చినా లేదా లేదా మరేదైనా జీవి వచ్చినా మీరు వారికి తినిపించండి, తాగించండి మరియు మీ మనసులోని కోరికను పూర్తి చేయమని తప్పకుండా అడగండి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.